అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఉద్యోగులకు సంబంధించిన. ఇక్కడైతే చూసినట్లయితే ఉద్యోగులకు అసెంబ్లీ సాక్షిగా గుడ్ న్యూస్, కీలక ఆదేశాలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 4 లక్షల మందికి పైగా ఉపాధ్యాయులకు మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ శుభవార్త చెప్పారు. త్వరలోనే ఉపాధ్యాయులపై ఉన్న కేసులను అన్నింటినీ ఎత్తివేస్తామని తెలిపారు. ఇక దీనికి సంబంధించి రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావుతో మాట్లాడుతున్నామన్నారు. ఆయన దీనిపై త్వరలోనే నిర్ణయం ప్రకటిస్తారని తెలిపారు. ఇక జగన్ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు వేతన బకాయిలు, డిఏ బకాయిలతో పాటు 2019 నాటి ఎన్నికల్లో వైసీపీ ఇచ్చిన కీలక హామీల్లో ఒకటైన సిపిఎస్ విధానం రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉద్యమించారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ఉపాధ్యాయులు కూడా కలిసికట్టుగా యుద్ధం ప్రకటించారు. ఇక విజయవాడలో మిలియన్ మార్చ్కు పిలుపునిచ్చారు. వీరి ఉద్యమాన్ని వైసీపీ ఎక్కడికక్కడ నిలువరించింది. అరెస్టులు చేసి ఉపాధ్యాయులపై అనేక కేసులు పెట్టారు. ఇక 2 నుంచి 4, కొందరిపై పదుల సంఖ్యలోనే తీవ్ర కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు సర్కారు మారడంతో తమపై అప్పట్లో వైసీపీ ప్రభుత్వం సూచనల మేరకు పెట్టిన కేసులను ఎత్తివేయాలని ఉపాధ్యాయ సంఘాల నాయకులు మంత్రి నారా లోకేష్ను కోరారు. ఇక దీనికి కొన్నాళ్ల కిందటే ఆయన ఓకే చెప్పారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి చర్యలు కూడా తీసుకుంటామని లోకేష్ తెలిపారు.